అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ప్రారంభించారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణం గడియారం సెంటర్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మేళా నిర్వహించారు. రైతులకు సబ్సిడీపై అందించే డ్రోన్లు, స్ప్రింక్లర్లను ప్రదర్శించారు. సంకల్ప యాత్రలో భాగంగా ప్రభుత్వ పథకాలపై ఏర్పాటు చేసిన ప్రచార వాహనాలు నల్గొండ, మిర్యాలగూడ, చండూరు, సాగర్, నకిరేకల్, చిట్యాల మున్సిపాలిటీలను సందర్శించి ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించనుంది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రామిక్ మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా జిల్లాలో పర్యటిస్తున్న ప్రచార వాహనాలను ప్రజలు సందర్శించాలని కోరారు.
లాంచ్ చేయడం జరిగింది.
గ్యాస్ కనెక్షన్లు, ఆధార్ కార్డు జారీ, ఇతర కేంద్ర పథకాల మంజూరు కోసం నేరుగా ఈ కేంద్రం వద్ద దరఖాస్తు చేసుకునేలా ఏర్పాటు చేశామన్నారు.
గ్రామీణ ప్రాంతాల ప్రజలకు, పట్టణ ప్రాంతాల ప్రజలకు ఈ రోజు వరకు ఏదైతే అందుకోలేకపోయారో ఇక్కడ ఈ యాత్ర ద్వారా ఆ పథకాల గురించి చెప్పడమే కాకుండా ఆ పథకాలను డైరెక్ట్గా వాళ్ళు లబ్ధి పొందే విధంగా అన్ని స్టాళ్లను, అన్ని డిపార్ట్మెంట్లను ఈ యొక్క యాత్రలోనే ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది.
అర్హులైన వారంతా తగిన పత్రాలతో ఈ కార్యక్రమానికి హాజరు కావాలని శ్రామిక్ కోరారు. కాగా వివిధ ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు దూరదర్శన్తో మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాల గురించి తెలుసుకునేందుకు అవకాశం ఏర్పడుతుందన్నారు.
ఇక్కడ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరుగుతుంది. వాళ్ళు ఫ్రీ మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. మరియు ఆయుష్మాన్ భవ కార్డ్స్ అని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే కొత్తగా ఈ ఒక బిజినెస్ని సెటప్ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే లోన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ లోన్ అప్లికేషన్స్ ఇచ్చి వాళ్ళను కొత్త ఎంటర్ప్రీనియర్స్గా డెవలప్ చేయడానికి ఈ యొక్క యాత్రలో రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
స్ట్రీట్ వెండర్ లోన్ ఇవ్వడం వల్ల ఫస్ట్ విడత 10,000 వచ్చినాయి, తర్వాత 20,000 వచ్చినాయి, ఇప్పుడు 50,000 కూడా తీసుకున్నాము. గతం కంటే మేము ఇప్పుడు టైలరింగ్ మిషన్కి పాలు తీసుకున్నాయి, ప్లస్ చిన్న చిన్న లైనింగ్స్ అన్నీ తెచ్చుకొని చేసుకోవడము జరుగుతున్నది. మాకు ఈ లబ్ధి పొందడం వల్ల మేము చాలా కొంచెం అభివృద్ధిలోకి వచ్చినాము సార్.
నేను టైలర్ పని చేస్తుంటాను.
తర్వాత టైలర్ బ్రహ్మయ్య మాట్లాడుతూ
స్వానిధి లోన్ నుంచి 10,000 20,000 తీసుకొని నేను మిషన్ కుట్టుకుంటూ మంచిగా బతుకుతున్నాను. ఈ స్కీమ్ చాలా బాగుంది. ఈ స్కీమ్ వల్ల నాకు ఉపయోగం చాలా మంచిగా ఉంది. 20,000 లోన్ కూడా అయిపోయింది. 50,000 లోన్ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాను.
నేను ప్రధాని మోడీ గారి సబ్సిడీ తీసుకున్నాను.
పేపర్ ప్లేట్ ఇండస్ట్రీ పెట్టిన ఇందిర మాట్లాడుతూ.
ఎస్బీఐ బ్యాంకు నుంచి పేపర్ ప్లేట్ ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. Thank you Modi sir.